ఇదైతే laryngoscope అంటారు దీన్ని. ఇది ఇంట్యుబేషన్కి పనిచేసిద్దండి laryngoscope. చూసారు కదా, ఇలా చేస్తే లైట్ వెలిగిద్ది, ఇలా చేస్తే ఆగిపోయిద్ది. ఈ బ్లేడ్స్ అండి, అంటే చిన్నపిల్లలకి, చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దోళ్ళ వరకు. ఇదైతే పెద్దోళ్ళకండి, ఇది మీడియం చిన్నపిల్లలకంటే ఒక పదిహేను నుండి పది లోపల వాళ్ళకి. ఇది చిన్న అప్పుడే పుట్టిన పిల్లలకి. ఇది ఐదు నుండి తొమ్మిది సంవత్సరాల వరకు అలా ఉంటాయండి. దీన్ని laryngoscope అంటారు. ఇది ఇంట్యుబేషన్కి పనికి వస్తుంది. ఇదిగోండి, ఈ లైట్ ఉంటుంది కదా, ఈ లైట్ అనేది వెలిగిద్ది. అంటే మన నోట్లో పెట్టి ఇంట్యుబేషన్ చేసేప్పుడు ఇలాంటి అంటే ఈటీ ట్యూబ్ వేసేప్పుడుకి ఇది సపోర్ట్ చేసిద్ది. ఇదిగోండి లైట్, ఈ లైట్ అనేది చూపిస్తుంది దాంట్లో. దీన్ని laryngoscope అంటారు. ఓకేనా, thank you.